పిల్లల కోసం అయితే ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూసేసానండి. సో మీలో ఎవరికైనా యూజ్ ఉంటే మీరు కూడా చూసేస్తారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది magical water painting book అనమాట. దీన్ని రీయూజ్ చేసుకోవచ్చు ఎన్నిసార్లైనా. సో ఇది ట్రావెలింగ్లో చాలా బాగుంటుంది, చాలా బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పేసి నేను మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాను. అండ్ ఇందులో అయితే టూ షేడ్స్ వచ్చేసినాయి కలర్స్. ఒకటి యూనికార్న్ వచ్చింది పింక్ కలర్, అండ్ ఇంకొకటి చిన్ని క్యాట్స్ హలో కిటీ అనుకుంటాను, అది ఎల్లో షేడ్ వచ్చింది. సో ఆ రెండు చాలా బాగున్నాయండి. సో శ్రేయాంశి అయితే యూనికార్న్ అయితే తీసేసుకుంది. అండ్ ఇక్కడ మొత్తం అంటే లోపల ఏదో కలర్ దాగి ఉంది, వైట్గా కనిపిస్తుంది కదా. సో దాన్ని ఇప్పుడు మనం పెయింట్ చేయాలి. ఇక్కడ ఇందులో బ్రష్లో కొంచెం వాటర్ మనం ఫిల్ చేసేసుకోవాలి. ఫుల్గా కాకుండా నేను ఫస్ట్ ఫుల్ చేస్తాను, నెక్స్ట్ అందులో వంపేసుకున్నాను అనమాట. ఇలా క్లోజ్ చేసేసుకొని మనం ఇంకా పెయింటింగ్ చేయడం స్టార్ట్ చేసేయడమే. సో ఇలా జస్ట్ ఇలా మొత్తం ఎలా అంటే అది కలరింగ్ కలర్ అయిపోతుంది అనమాట. మళ్ళీ కాసేపటికి అంటే ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత డిసపియర్ అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం పెయింటింగ్ స్టార్ట్ చేస్తాము. చూడండి మన శ్రేయాంశి గట్టిగా రుద్దేస్తుంది. ఇప్పుడైతే చూసారా, వావ్ సూపర్గా అయితే వచ్చింది కదా. అండ్ ఇది కాసేపట్లో అయితే డిసపియర్ అవుతుంది. ఇలా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు కూడా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And please do subscribe to our channel.